ప్రతి అక్షరం ప్రజల పక్షం. hr9News టీవీకి స్వాగతం, సుస్వాగతం.
మరి మేజర్గా నేను ఇక్కడున్న అధికారులందరికీ తెలియజేసేది ఒకటి, ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారికి నేను చెప్పేది ఒకటే, ఐదేళ్ళు మీరు పని చేయలేరు, ఇప్పుడు పని చేయక పని చేయకపోతే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. చెప్తున్నా, ఐదేళ్ళు కదా మాకు సంబంధం లేదు, ఇప్పుడు ఇది మంచి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు పని చేయాలనే ఉద్దేశంతోనే మేమందరం ఇక్కడ ఉన్నాం. దయచేసి మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోండి. గ్రామాల్లో సచివాలయాలు, ముఖ్యంగా పరిగి మండలంలో సచివాలయ ఉద్యోగస్తులు సరిగా డ్యూటీకి పోవడం లేదు, సరిగా నిధులు కూడా విధులు కూడా చేయడం లేదన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్న అధికారులకు ఇది ఫస్ట్ వార్నింగ్. ఇష్టం లేని వాళ్ళు లీవ్ పెట్టి వెళ్ళిపోండి తప్ప మరొకసారి ఈ కంప్లైంట్ వస్తే మాత్రం బాగుంటుందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మీరు కూడా గ్రామస్తులు గ్రామస్తులు వాళ్ళని అడగాల, ఎందుకు చేయరయ్యా మీరు ఈ పని, మిమ్మల్ని చేపించేక మీరు జీతాలు మేమే ఇస్తుండేది అని మీరు కూడా అడగాలి. అడిగి వాళ్ళతో పని చేయించుకోవాలని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఊరికే కాదు, పన్నెండు మంది ఉండేది సచివాలయంలో అమ్మా. ఎంతమంది ఉన్నారు? పన్నెండు మంది సచివాలయంలో. కాబట్టి మిమ్మల్ని అందరినీ నేను తెలియజేసేది ఒకటే, మీరు జీతాలు ఇస్తున్నారు, మనం జీతాలు ఇస్తున్నాం వాళ్ళకి, వాళ్ళతో పని చేయించుకోండి. ఐదేళ్ళుగా పని లేదు వాళ్ళకి, కాబట్టి వాళ్ళు కూడా కొంచెం ఇంకా అదే మైండ్ సెట్ లో ఉంటారు. కాబట్టి మీరందరూ అధికారులు ఆల్ డిపార్ట్మెంట్స్ తిప్పుకోవద్దండి. మీకు చేతనైన ఇమీడియట్ గా ఏ ప్రాబ్లం అయితే సాల్వ్ చేయగలరో ఆ ప్రాబ్లం పోలీస్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మెడికల్ కావచ్చు, ఎంపీడీఓ కావచ్చు, ఎవరన్నా కానీ మీ పరిధిలో అయిన సమస్యలు ఇమీడియట్ గా సాల్వ్ చేయండి. ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఇప్పుడు ఒక్కొక్కరు అర్జీలు ఇవ్వండి. మేము దగ్గరలో కొత్త ఇల్లు ఇస్తున్నాం, మనము కొత్త పెన్షన్ కూడా ఇస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. Thank you.